బయలుపరచబడిన ప్రకటన, ఈ రెండింటికి చాలా అర్థాలున్నాయి. ఈ కార్యక్రమానికి కూడా బ్రదర్ mdjegan వచ్చి ఉన్నారు. రండి, ఆయన్ని ఆహ్వానించి కొన్ని ప్రశ్నలు అడుగుదాం. Brother Jagan, welcome to the program.
Praise the Lord.
ప్రతి కార్యక్రమంలో మనం రెవల్యూషన్లో ఉన్న లోతైన విషయాలు ట్రెషర్ తీసి మనం చెప్తూనే ఉన్నాం. ఈ బయలుపరచబడిన ప్రకటన అని చెప్తుంటేనే పేరులోనే ఒక మీనింగ్ ఉంది. ఈ బయలుపరచబడిన ప్రకటన అనే ఈ పేరును మీరెలా చూస్తున్నారు?
ఇప్పుడు యాక్చువల్గా ప్రకటన, ఆ ఈ పుస్తకానికి ప్రకటన గ్రంథం అని పేరు.
అవును,
ఇప్పుడు ఈ ప్రకటనలోనే ఒక కోణముంది. అదేంటంటే దేవుడు తన హృదయంలో ఉన్నది ఇంతవరకు చెప్పకుండా చెప్తున్నాడు, Reveal.
he wants to reveal.
అయితే ఆ యొక్క ఆ ప్రకటన లోపల ఒక మర్మం ఉంది. అది అందరికీ కాదు, ఒక ప్రత్యేకమైన వారికే అది ఇస్తున్నాడు.
అంటే మీరు చెప్పే విషయాన్ని నేను డీకోడ్ చేస్తున్నాను. He wants to reveal to everyone, but there is a secret. అప్పుడు ఇందులో డిఫరెన్షియేషన్ ఉంది.
ఒక డిఫరెన్షియేషన్ ఉంది. ఇప్పుడు మీరు ఉపమానాలు తీసుకున్నట్టయితే ఉపమానం అందరికీ, ఉపమానములో ఒక సీక్రెట్ ఉంది.
పారబుల్ అన్నింటికీ ఓకే.
ఇప్పుడు శిష్యులు వచ్చి అడుగుతున్నారు, ఎందుకు వారితో ఉపమాన రీతిగా మాట్లాడుతున్నావని మత్తయి పదమూడు తొమ్మిది పదిలో అడుగుతున్నారు. అప్పుడు ఆయన చెప్తున్నాడు, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వారికి అనుగ్రహింపబడలేదు.
ఓకే, అక్కడ ఒక డిఫరెన్షియేషన్ ఉంది.
డిఫరెన్షియేషన్ ఉంది. అదేలాగున ప్రకటన గ్రంథం అనేది ఒక మర్మము. తండ్రి యొద్ద ఉన్నటువంటి ఒక గొప్పదైన మర్మము యేసుక్రీస్తు మూలముగా బయలుపరుస్తున్నాడని మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉంది
అది కూడా అపోస్తులలో జాను వద్దకు వెళ్ళి చెప్పమంటున్నాడు.
చెప్తున్నాడు.
రైట్,
అయితే ఆ విధంగా చెప్పడంలో ఒక మర్మముంది లోపలే.
అందులోనే
అది ఎవరికన్నట్టయితే ఈ విధంగా సంఘము ఆయన దగ్గర అడగాలని ఇష్టపడుతున్నాడు. అలా సంఘము కూర్చుని అడుగుతున్నప్పుడు అదే బయలుపరచబడుతున్నటువంటి ప్రకటన.
ఓకే,
ఇప్పుడు ప్రకటన గ్రంథమే చదవక్కర్లేదనేవారున్నారు.
టచ్ చేయొద్దు అంటారు.
ఏమిటి కారణమన్నట్టయితే అది చాలా కష్టం. అందులో మనకు తెలియని చాలా ముఖ్యమైన విషయాలున్నాయి. సో తెలియదని చెప్పి వదిలిపెట్టే ఒక పుస్తకాన్ని దేవుడు మనకివ్వలేదు. సో దానిలో ఉన్నటువంటి సీక్రెట్ని మనం వెళ్ళి అడగాలి. శిష్యులు ఆయన వేరుగా ఉన్నప్పుడు దానిని అడిగారు. వారితో చెప్పేశాడు, ఇశ్రాయేలీలతో. ఇప్పుడు దాని గూర్చినటువంటి మర్మాన్ని వేరుగున్నప్పుడు చెప్తున్నాడు. అదేలాగున ఇప్పుడు సంఘమునకు చెప్పేశాడు. దీని గూర్చిన మర్మాన్ని మీరు అడుగుతున్నప్పుడు దేవుడు వివరించి చెప్తున్నాడు. కాబట్టి దీనికి బయలుపరచబడుతున్న బయలుపాటు అని చెప్పి మనము ఇంకా కొంత ప్రకటన గ్రంథము డీకోడ్ అవుతుందని మనం చెప్తున్నాం, మాట్లాడుతూ వస్తున్నాం.
సీజన్ టూలో మాట్లాడుకుంటున్నాం. ఈరోజు కార్యక్రమంలో చాప్టర్ సిక్స్లో ఉండే విషయాలు మనం మాట్లాడుతున్నాం. అది మాత్రమే కాకుండా ముఖ్యంగా ఈ ఫోర్త్ సీల్ గురించి మనం చూస్తూ ఉన్నాం. మీ స్క్రీన్ రైట్లో చూసారంటే ఒక గుర్రం ఉంది. ఆ ఒక్కొక్క సీల్కి ఒక సైన్ ఉంది. ఈ సైన్స్ చూస్తున్నప్పుడు దేవుడు అనేక విషయాలు బయలుపరుస్తున్నాడు. అయితే ఇవి ఎలా అర్థం చేసుకోవాలి? ఈ ఎస్పెషల్లీ ఈ ఫోర్త్ సీల్ ఆఫ్ రెవల్యూషన్ని ఏ కాంటెక్స్ట్లో అర్థం చేసుకోవాలి? ఎందుకని ఈ సైన్ ఇచ్చి ఈ విధంగా రెవల్యూషన్లో డీకోడ్ ఉంచి ఉన్నాడు? దీని వెనుకున్న అర్థం ఏంటి?
కాబట్టి ఎప్పుడునూ బైబిల్లో ఉన్నటువంటి ప్రతి మాట కూడా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు గుర్రము అని చెప్తున్నాడు. ఎందుకు గుర్రము? ఎన్నో మృగాలున్నా గానీ అక్కడ గుర్రం ఉపయోగించబడుతుంది స్పెసిఫిక్గా.
అవును, స్పెసిఫిక్గా ఉంది.
తర్వాత కలర్.
మొదట తెల్ల రంగు, తర్వాత ఎర్ర రంగు, తర్వాత నల్లని రంగు, ఇప్పుడు పాండుర వర్ణము అని మన భాషలో ఉంది.
కరెక్ట్. అవును.
ఇంగ్లీష్లో చూస్తే పేల్ గ్రీన్ అని ఉంటుంది, pale Horse.
Pale green.
So అప్పుడు ఈ రంగు దేనిని సూచిస్తూ ఉంది? అప్పుడు ఇది ఇది డీకోడ్ అయితేనే మనకు దాని గురించిన విషయాలు తెలిస్తే ఇదే బేస్.
కరెక్ట్.
అప్పుడు దీన్ని దీన్ని ప్రారంభించినప్పుడే చెప్పేశాం. ఇప్పుడు ఈ ఆరవ అధ్యాయంలో ముద్రను గురించి చెప్పినప్పుడే చెప్పేశాం. గుర్రము అన్నది ఒక ఆత్మను గురించి చెప్తున్నాడు జకరియా మూడులో. దేవుడు దాని గురించి స్పష్టంగా చెప్తూ వస్తున్నాడు. నాలుగు గుర్రాలనేవి నాలుగు విధములైన స్పిరిట్ని తెలియజేస్తుంది. ఈ నాలుగు ఆత్మలు అనేవి నాలుగు విధములు, నాలుగు దిక్కులకెళ్తుంది అన్నట్టుగా దేవుడు దాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. సో ఇప్పుడు గుర్రం అన్నది ఒక స్పిరిట్, అది ఒక గుర్తుగా మనకు తెలియజేయబడుతుంది. గుర్రము వెనుక ఏముందంటే గుర్రము వచ్చే చోట ఒక స్పిరిట్ ఉంది, అవి నాలుగు ఆత్మలని తెలియజేయబడుతుంది. ఎందుకు ఇంత తేటగా మనం దీని గురించి చెప్తున్నామంటే దీన్ని మిస్ఇంటర్ప్రెట్ చేసేవారు అనేక మంది ఉన్నారు, తప్పుగా అర్థం చేసుకునేవారు ఉన్నారు, మిస్ రెవల్యూషన్ ఇచ్చేటువంటి వారు ఉన్నారు, తప్పుగా చెప్పేటువంటి వారు ఉన్నారు.
దీన్ని తప్పుగా అర్థం చేసుకుని ఓహో
అంటే ఒక వాక్యాన్ని దేవుడు చక్కగా చెప్తున్నాడు, తమ ఆత్మచేత నడిపింపబడుతున్న మూర్ఖమైన ప్రవక్తలని చెప్తున్నాడు ఆయన.
ఓహో అంత అడ్వాన్స్ మతిహీనత గల ప్రవక్తలు అనంటే అందులో ఒక వార్నింగ్తో కూడిన విషయం ఉంది.
తమ ఆత్మ నడిపింపును బట్టి తమ యొక్క ఆత్మచేత నడిపింపబడేటువంటి వారు. అంటే హోలీ స్పిరిట్ ఉన్నారు, నాకొక స్పిరిట్ ఇవ్వబడింది. నా స్పిరిట్ హోలీ స్పిరిట్ ఒకటిగా అనుసంధానమైతేనే గాని హోలీ స్పిరిట్ చెప్పేది నేను మాట్లాడగలను. ఇప్పుడు హోలీ స్పిరిట్ మాట్లాడేందుకు బదులుగా నా స్పిరిట్ హోలీ స్పిరిట్ వల్లే మీతో మాట్లాడుతుంది. ఇప్పుడు మీకు ఆ యొక్క ఆత్మలను నిదానించి వివేచించేటువంటి ఆ యొక్క వరం ఉంటేనే గాని, డిసర్నింగ్ అది ఉన్నట్టయితే మీరు అది కనిపెడతారు.
డిసర్న్మెంట్ డిసర్న్మెంట్
ఇది వచ్చి హోలీ స్పిరిట్ మాట్లాడేది కాదు. ఇప్పుడు దీన్ని బట్టి చెప్తున్నాను ఎందుకు ప్రారంభించామనేది. ఇప్పుడు పాండురవర్ణము గల గుర్రానికి మీరు తీసి చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి వివరణ ఇస్తున్నారు. గుర్రానికే వివరణ అనేది వేరే విధంగా ఇస్తున్నారు. ఇప్పుడు గుర్రం అన్నందుకు మనము స్వంత వివరణ ఇవ్వలేదు. జకరియా పుస్తకంలో వాక్యం తేటగా చెప్తుంది, నాలుగు ఆత్మలు అని చెప్పి ప్రతి గుర్రాన్ని అక్కడ నాలుగు గుర్రాలు ఉన్నాయి.
ఒక్కొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా వర్డ్లో వచనం ద్వారానే చెప్తున్నారు.
అందును బట్టే చెప్తున్నాం, వేరే విధంగా ఆధారమే లేదు.
ప్రూఫ్ లేదు.
నా యొక్క అందుకే ప్రకటన గ్రంథం చదివే వరకు నేను ఎప్పుడు చెప్తాను, ఊహించద్దండి, అస్యూమ్ చేయొద్దండి.
Don't assume.
Assume చేస్తేనే మిస్టేక్ అయిపోతుంది. ఎందుకంటే నా యొక్క సృష్టికర్త యొక్క ఆ మైండ్ సెట్లో రాయబడింది ఇది. అది ఊహించడానికి సృష్టి వలన కుదరదు, నా వల్ల అది కుదరదు. ఆయన ఊహించింది వేరే, అందుకే ఇది చెప్తూ ఉన్నాను. అప్పుడు ఈ పాండురవర్ణ గుర్రానికే ఒక్కొక్కరు ఒక్కొక్క వివరణిస్తున్నారు. ఒకరు దేశము అని చెప్తున్నారు, కొంతమంది అది రాజులను సూచిస్తుందంటారు. ఆ విధం
దీని బ్యూటీ ఏంటంటే దీని అర్థం బైబిల్లోనే ఉంది.
బైబిల్లోనే ఉంది. అదే సమస్య.
అదే.
ఇప్పుడు వారు అది చూడకుండా ఇలాగుండొచ్చని వారు ఆలోచిస్తుంటారు. మీరు బైబిల్లోనే చూడండి, యాంటీ క్రైస్ట్కి ఎంతో గొప్ప నాయకుల పేర్లు కూడా వేసి పెట్టుంటారు. ఇంటర్నెట్లోకి వెళ్ళి చూస్తే ఎందుకు అలాగ వేస్తున్నారు అని అడిగితే ఆ యాంటీక్రైస్ట్ యొక్క తన్మయము, దాని స్వభావము దేన్ని సూచిస్తుందన్నది తెలియని వారికే మనుషుని దానితో చేర్చి ఆ స్వభావమును బట్టి ఈయనని చెప్తుంటారు.
కరెక్ట్.
అదే నేను చెప్తున్నాను, అలాగే మీరు చేయాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు పాండురవర్ణము గల గుర్రము, పేల్ హార్స్ అని మనకుంది. గుర్రం అన్నది ఒక స్పిరిట్.
అప్పుడు దాని మీద ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి అన్నది ఎవరిని సూచిస్తుంది? దాని మీద ఎక్కి ఉన్నవాడు అని ఉంటుంది. దాని మీద ఎక్కి ఉన్నవాడు ఎవడు అంటే దాని మీద ఎక్కి ఉన్న వానికి మరణమని పేరు, డెత్.
డెత్.
అంటే ఇది స్పిరిట్ అనబడుతుంది. దాని మీద ఉన్నది సంభవాన్ని సూచిస్తుంది.
ఓకే, అర్థమవుతుంది.
అర్థమవుతుందండి? ఒక సంభవాన్ని జరిగించేటువంటి ఒక ఆత్మ ఉంది. సాధారణంగా మీరు బైబిల్ చూస్తే ప్రతిదాన్ని చేయటానికి ఒక దూత ఉంటుంది, ఒక స్పిరిట్ అనేది ఉంటుంది. ఆ దూత దగ్గరే చెప్తాడు, ఆ ఏంజల్ దగ్గరే చెప్తాడు, ఆ స్పిరిట్ వెళ్ళి ఆ పని చేస్తుంది. అబద్ధములను ప్రచురించేటువంటి ఆత్మ అనేది ఉంది. అబద్ధపు ఆత్మ, అబద్ధపు ప్రవక్తల ఆత్మ అనేది ఒకటి ఉంది. ఒక్కొక్క కార్యాన్ని చేస్తుంది. జనముల మధ్య వ్యాధిని సృష్టించేటువంటి ఆత్మ అనుంది. కరువును సృష్టించే ఆత్మ ప్రతి ఒక్కటి బైబిల్లో ఉంది.
మోసే వచ్చేటప్పుడు పాసోవర్లో ఆ టైంలో, అవును.
సంహరించే దూత వచ్చిందని చెప్పబడుతుంది. ఆ విధంగా దీని మీద ఉన్నటువంటి వానికి డెత్ అని పేరు.
సో వారికొచ్చి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది వాడు చేశాడు.
దీన్ని చేస్తారు.
అంతేగాని వీళ్ళంతా సొంతంగా ఆలోచన చేయరు.
దీని గురించి స్వయంగా ఆలోచించేది ఎవరన్నట్టయితే మీరు నేనే. దేవుడు చెప్పేది అట్లే వినేవారు ఏంజిల్స్ అయి ఉన్నారు.
ఏంజల్స్.
మనము అలాగే ఆదాము అలాగే వినుంటే సమస్య ఉండేది కాదు. సో ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది? ఈ స్పిరిట్కి పేరు డెత్. దీనికి ముందర మూడు గుర్రాలపైన ఎక్కి ఉన్నటువంటి వారు అటువంటి కార్యాలను జరిగించేవారే. ఫస్ట్ ఉన్నటువంటిది పోలి అయిన సమాధానం. రెండవదిగా మీరు చూసినట్లయితే ఎంతో గొప్ప రీతిలో జనముల మధ్య సమాధానాన్ని తీసేటువంటి కార్యం. మూడవది వచ్చి కరువు, నల్లని రంగు. ఇప్పుడు నాలుగవ దానికి పేరు మరణం. ఈ యొక్క మరణాన్ని లోకమంతటా కూడా మరణాన్ని తీసుకొచ్చేటువంటి ఒక స్పిరిట్ పనిచేయబోతుంది అని చెప్తున్నాం. ఇదంతా కూడా జరిగిన సంఘటనలో మరొక విషయం ఉంది. ఇంతకుముందు చెప్పాము, అయినా జ్ఞాపకం చేస్తున్నాను. ఇవన్నీ కూడా రాకడక ముందుగా జరగాలి.
Before the second coming.
అవును, అనేకులు ఏం చెప్తున్నారంటే నాలుగవ అధ్యాయము మొదటి వచనములోనే, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను, ఆ మాటలాడినవాడు ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరచెదననెను.
అక్కడే చెప్పేశాడు.
అప్పుడు అందరూ ఏమంటున్నారంటే సంఘము అప్పుడే పైకి వెళ్ళిపోయింది, సో ఇవన్నీ రాకడ అనంతరం జరగబోతున్నవని చెప్తుంటారు. ఇక్కడికి ఎక్కి రమ్మని చెప్పింది దేవుడు యోహాన్నే గాని సంఘాన్ని కాదు. ఇక్కడ మీరు చూసినట్లయితే జరిగే సంఘటనలన్నీ ఐదవ అధ్యాయం ఆరో అధ్యాయంలో రాకడ ముందుగా జరగాలి. ఎందుకంటే ఏడవ అధ్యాయంలోనే సంఘము పరలోకములో ఉన్నట్టుగా చెప్పబడుతుంది. సో ఇది భూమిలో రాకడ ముందుగా జరగాల్సిన సంభవం. మన కంటికి ముందుగా తెల్లని గుర్రము యొక్క సంఘటనలన్నీ జరిగాయి. రెండు వేల పన్నెండులో అది జరిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం, మనం అది చెప్పుకున్నాం. తరువాత మన యొక్క కాలంలో, ఈ కరోనా కాలంలో ఇంతకుముందు జరిగిన సంభవాలన్నీ ఈ రెండవ గుర్రానికైన కార్యాలు. ఇప్పుడు మన యొక్క పీరియడ్ ఈ కాలంలో గొప్ప కరువును ఎదుర్కొంటూ ప్రపంచం వెళ్తుంది. అనేక మంది, మనము దీని గురించి ఏడు ఎనిమిది సంవత్సరాలుగా చెప్తున్నాం. అనేక మంది ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఆ గొప్పదైన ఆర్థిక సంక్షోభంలో లోకం వెళ్తుంది. ఈరోజు లోకాన్నే తన ధనబలము చేత కదిలిస్తున్న చైనా కూడా సంక్షోభంలో, ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఇంకా కూడా వారు రెండు వేల ఇరవై రెండులోని ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ చూసినట్లయితే గొప్ప పోరాటాన్ని సంధిస్తారు కరువులో అని చెప్తున్నారు. ఆల్రెడీ అమెరికా క్షామంలో పడిపోయింది. సో ఈ విధంగా కరువునకు సంబంధించిన కార్యములు లోకమంతటా సంభవిస్తాయి. ఇక నాలుగవ ముద్రే దాని తర్వాత సంభవింపవలసిన కార్యము ఏంటని అడిగినట్లయితే లోకమంతటిలో ఒక గొప్పదైన విపత్తు జరగబోతుంది.
ఇప్పుడు మనకి చూడండి, ఆ కరోనా చేత బాధింపబడి మరణించిన వారి లిస్ట్ చూడండి. ఎంతమంది చనిపోయి ఉంటారని తుల్యమైన లెక్కను చెప్పలేకపోతున్నాం. అయితే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చెప్తున్నాడు, రెండవ ప్రపంచ యుద్ధము కంటే ఇందులో అధికమైన వారు చనిపోయారంటున్నారు. రెండవ ప్రపంచ యుద్ధములో మరణించిన వారి లెక్క చూస్తేనే దాదాపు ఎన్నో కోట్ల మంది. అప్పుడు ఇందులో దానిని దాటామని చెప్తున్నారు. ఇందులో ఏం చెప్తున్నారంటే ఇదొక ఒక మూడవ ప్రపంచ యుద్ధానికి ఈక్వల్గా జరిగినటువంటి సంభవం అని చెప్తూ ఉన్నారు. అయితే వీటన్నిటినీ దాటి వెళ్ళేంత ఇప్పుడొచ్చే మరణాలన్నీ అదే విధంగా ఉన్నాయి. ఎటువంటి ఒక ఒక గాలి వీచినా సునామీ వచ్చినా లక్షల్లోనే గాని రెండు వేల నాలుగులో ఆ సునామీ వచ్చింది. చూస్తే లోకమంతటా లక్షల మంది చనిపోయి ఉన్నారు. సో ప్రతి విపత్తులోనూ లక్షల మంది చనిపోయేటువంటి ఒక పరిస్థితి. ఇప్పుడు నాలుగవ ముద్ర, దాని పేరే ఏంటని అడిగితే డెత్. సో లోకములో అటువంటి ఒక గొప్పదైన మరణాన్ని అంతవరకు జరిగింపబడలేదు. అప్పుడు అది సంభవించబోతుంది. ఏ స్థాయి వరకు సంభవింపనై ఉన్నదని అడిగినట్లయితే భూమిలో నాలుగవ వంతు ప్రజలని రాయబడి ఉంది. మీరు చూసినట్లయితే ఎనిమిదవ వచనం చివరిలో భూనివాసులను చంపుటకు భూమి యొక్క నాలుగవ భాగము పైన అధికారము నాకు ఇయ్యబడెను అని ఉంది. భూమిలో నాలుగవ భాగం అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
అవును, ఇది వినడానికే కొంచెం భయంగా ఉంది. ఒక భయంకరమైన పరిస్థితిగా ఉంది.
అంటే ఒక విషయాన్ని మనము ఇది చూసేవారికి నమోదు చేయాలి. ఏంటంటే వేదవాక్యములో చెప్పిన సంగతులు జరుగుతూ వస్తున్నాయి. అది ఇంతకుముందు వారు విన్న రీతిగా మీరు చెప్తున్నట్టుగా వినటానికి వారికి కొంచెం భయమును కొంత యోచింపజేస్తూ ఉంటుంది.
భయభ్రాంతులు చేస్తుంది.
బట్ దాన్ని క్రాస్ చేసి వారు వస్తున్నారు చూడండి. క్రాస్ చేసి వస్తున్నప్పుడు వారికి ఆ గ్రహింపు ఉంటే సరే, ఓ దీన్ని దాటి వస్తూ ఉన్నాము. ఇప్పుడు ఇశ్రాయేలీయులను చూచి దేవుడు అన్నాడు, మిమ్మల్ని దూరదేశానికి పంపి అక్కడ వారు మీ చెవులను తెగ నరుకుతారు, మిమ్మును ఎరుగని జాతి వారు మీ ముక్కులను కోసెదరు, అలా చెప్పబడ్డారు. ఇది అక్షరాల హిట్లర్ కాలంలో జరిగింది. అయితే ఇశ్రాయేలీలకు గ్రహింపుండిందా? అదే ప్రశ్న. ఇస్రాయేలీలు సొంత దేశానికి వెళ్లాలని ఇష్టపడ్డారు. ఆ తర్వాత జరిగింది అంతా నిజమే. అది సంభవిస్తున్నప్పుడు దేవుడు చెప్పిన వాగ్దానము లేకపోతే ఆయన వాక్యము నెరవేరిందే, నేను దాన్ని క్రాస్ చేసి వస్తున్న గ్రహింపు ఉంటేనే చాలు.
సో మీరు చెప్పేది చూస్తే ఇదంతా జరుగుతుంది, భయపడకండి. మీరు దేవుని సెన్స్లో దీన్ని రియలైజ్ చేస్తేనే మనం రియల్లీ we are protected అని మీరు చెప్తున్నారు.
అదే చెప్తున్నాను. ఎందుకంటే నోవా కాలంలో ప్రజల సమస్య ఏంటంటే ఆ వారు దాన్ని స్పర్శించలేదు, వారు తిరిగి నాశనానికి గురి అయ్యారు.
వాళ్ళు రియలైజ్ కాలేదు, మళ్ళీ వాళ్ళు సెన్స్ చేసినప్పుడు అది టూ లేట్.
అవును. ఇప్పుడు దేవుడు ఎందుకు మనకు రెండు వేల సంవత్సరాలకు ముందే దీన్ని తెలియజేశాడు? రెండవది, ఇప్పుడు ఎందుకు మన ద్వారా తెలియజేస్తున్నాడు? జనులు చనిపోవడానికి కాదు, కానీ వారు గ్రహించడానికి కొరకే.
హెచ్చరిక. అవును,
అట్లు ఒప్పచెప్పుకుంటే మన దేవుని వలె కరుణామయుడైన దేవుణ్ణి మరి లోకములో ఎక్కడా చూడలేరు.
నిజమే.
చివరి నిమిషము నినవే ప్రజలకు. నినవే ప్రజలు అక్కడ మారు మనసు పొందినప్పుడు కాపాడుతున్నాడు.
అక్కడ తిమింగళము నోటిలో పడ్డాడు యోనా. అతని యొక్క జీవమే పోయినట్టుగా చెప్తున్నాడు అక్కడ. అక్కడ కాపాడుతున్నాడు దేవుడు, ఒకే ప్రార్థనతో కాపాడుతున్నాడు. ఊరంతా చేరి రాళ్లతో ఒక స్త్రీని కొట్టి చంపబోతున్నారు. తర్వాత ఇక మరణం రెడీగా ఉంది. ఆ నిమిషంలోనే ప్రభు ఆమెను కాపాడుతున్నాడు.
So he always ready to save as many as possible.
దేవుడు మనుషుని కాపాడటానికే ఇష్టపడుతున్నాడు.
ఇష్టపడుతున్నాడు.
మన తండ్రి యొక్క స్వభావమే అది. మనిషి నాశనమవడం ఆయనకి ఇష్టమే లేదు. అతను రక్షించబడాలన్నదే ఆలోచన.
ఓకే.
కానీ అతను వెళ్ళేటువంటి మార్గము మరణకరమైంది. అతను తప్పుగా వెళుతూ ఉన్నాడు.
అవును.
దాన్ని ఆయన గ్రహింపజేస్తున్నాడు. ఇప్పుడు ఈ నాలుగవ భాగం ప్రజలు చనిపోవడం అనేది మీరు చనిపోండ్రా అనేటువంటి అర్థం కాదు. ఇటువంటి ఒక సంభవం జరగబోతుంది, దయచేసి మీరు అందులో నుండి ఏం చేస్తారు, మిమ్మల్ని కాపాడుకోండి అనే హెచ్చరిక. ఇప్పుడు యేసుక్రీస్తును తీసుకోండి. ఎన్ని చోట్ల ఆయన మరలా మరలా చెప్తున్నాడు, నేను దీన్ని ముందే మీకు చెప్పలేదా? నేను దీన్ని ముందుగానే మీకు వివరించలేదా? ఆయన్ని పట్టుకోవడము, కొట్టడము, గాయపరచబడ్డాడు, సిలువలో కొట్టబడటం, మూడవ రోజు సజీవుడవుతున్నాడు, ఇవన్నీ కూడా ముందుగానే చెప్తున్నాడు.
ముందుగానే చెప్తున్నాడు. అంతేకాకుండా వెదర్స్ అండ్ సీజన్స్ అన్నీ మీరు కరెక్ట్గా కనుగొంటున్నారు.
కనిపెడుతున్నారు.
అయితే ఈ విషయాన్ని గుర్తెరగరని చింతించుచున్నాడు.
లూక పన్నెండులో చక్కగా దాని గురించి చెప్తున్నాడు. ఇవన్నీ పరిశీలిస్తున్నారు, ఇది పరిశీలించకపోయారే.
అవును.
ఇంకొక మెట్టు పైన చెప్తున్నాను, ఒక దగ్గర యెషయాలో చెప్తున్నాడు, రాబో సంగతులను గూర్చి నా దగ్గర అడగండి అంటున్నాడు.
అడుగుడి.
సో అటువంటి దేవుడే మన యొక్క దేవుడు.
మళ్ళీ మాట్లాడుకునే ముందు ఓ చిన్న బ్రేక్ తీసుకుందాం. ఈ ఫోర్త్ సీల్లో ఎన్ని విషయాలు ఉన్నాయి కదా, ఇవి నిశ్చయంగా మనం ఇంకా డీటెయిల్డ్గా చర్చించుకుందాం. ఈ ఫోర్త్ సీల్లో ఈ మరణం అనేది ఒక మనిషి జీవితంలో సహజంగా జరిగేది. ఈ మరణాన్ని ఎవరూ తప్పించుకోవడం కుదరదు. పుట్టిన వాళ్ళు గిట్టక మానరు. డెబ్బై, ఎనభై, తొంభై ఏజ్లోనో వాళ్ళు చనిపోవాల్సిందే. అయితే ఈ ఫోర్త్ సీల్లో వైడ్ స్ప్రెడ్ డెత్స్, ఫోర్త్ సీలో మీరు చెప్పే విషయాన్ని గమనిస్తే దాదాపు అనేక మరణాలు జరుగుతాయని రాసి ఉంది. మరణం మరణం కాన్సెప్టే ఇక్కడ వచ్చేసింది. ఎప్పుడు మానవుడు పాపం చేశాడో అప్పుడే వచ్చింది. స్పెసిఫిక్గా ఈ ఫోర్త్ సీలో ఎలా ఒకటి వస్తుందని చెప్పడంలో ఎలాంటి మరణం వైఖరి, నార్మల్గా వచ్చే మరణం వైఖరిని మనం ఎలా గ్రహించాలి? దీన్ని వేరు చేసి చూడాలా లేదా?
యాక్చువల్గా మరణం అనేది దేవుని యొక్క డిజైన్లో లేదు.
ఓకే,
నిత్యజీవమే దేవుని యొక్క డిజైన్. అవును, దేవుని యొక్క సమస్తమును అంటే మీరు చూడనిటువంటివన్నీ ఇటర్నల్.
ఎవర్ లాస్టింగ్.
ఇంకొకటి మీరు చూసేవన్నీ చూసేవన్నీ నాశనానికి లోనవుతాయి. The invisible God created the visible world for the invisible world. ఈ యొక్క లైన్ని అర్థం చేసుకుంటేనే అనేక విషయాలు తెలుస్తాయి.
అనేక విషయాలు
చూడలేని దేవుడు చూసే లోకాన్ని సృష్టించాడు. ఎందుకన్నట్టయితే చూడలేనిటువంటి ఒక లోకానికి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి.
ఎటర్నల్,
ఇటర్నల్. ఈ చూడలేనిటువంటిదంతా ఇటర్నల్, చూడదగినదంతా కూడా, చూచేటువంటిదంతా కూడా టెంపరరీ.
టెంపరరీ.
ఇది నాశనం అవుతుంది.
ఇలా నశించిపోతుందనే థాట్ వస్తేనే మన మైండ్ మారిపోతుంది.
మారిపోతుంది. అప్పుడు ఒక మరణము లేని దేవుడు మరణమనే డిజైన్ సృష్టిస్తున్నాడు పాపం చేసినప్పుడు. ఎందుకంటే ఈ మరణాన్ని నీవు చూసినప్పుడు నీకు ఒకటి తెలియాలి, నాకు మరణము లేనిటువంటి ఒక జీవితం ఉంది, నేను దాన్ని సాధించాలి, సాధించాలంటే ఈ దేవుణ్ణి నేను పట్టుకోవాలి అన్నటువంటిదే మన యొక్క
మరణాన్ని జయించానని చెప్తున్నాడు కదా.
అవును, అదే ఆదాము పోగొట్టిన స్థలాన్ని యేసు జయిస్తున్నాడు. ఆదాము పోగొట్టుకున్నదే మరణం, యేసు ఆ మరణాన్ని జయిస్తున్నాడు. ఆ యొక్క అలా అద్భుతంగా ఉంటుంది. మరణాన్ని మరణము ద్వారా జయించడం, ఒక మరణాన్ని మరొక మరణముతో జయించడం, ఎంత గొప్ప కాన్సెప్ట్ చూడండి. సో ఈ మరణమన్నది ఇక్కడ చెప్పబడినటువంటి మరణము, ఇది ఒక చిహ్నం.
చిహ్నం.
ఇక్కడ ఇవన్నీ చిహ్నాలే. మొదటిగా ఉన్నది ఒక చిహ్నం, ఒక పోలి అయిన సమాధానం. తర్వాత ఉన్నటువంటిది ఆ సమాధానమే జనుల మధ్యకి వెళ్ళి ఒక విపత్తు అవుతుంది. మూడవది కరువు ఒక చిహ్నం. నాలుగవది మరణం అనేటువంటి చిహ్నం. ఒక్కొక్కరికి ప్రత్యేకించి మరణం అన్నది మనందరికీ తెలుసు. అయితే ఒక సంభవము బల్క్గా జరుగుతుంది.
వైడ్ స్ప్రెడ్గా.
అవును, ఇప్పుడు ఐగుప్తులో మరణమన్నది ఆదికాలం నుండే ఉంది. అయితే అక్కడ జ్యేష్ఠపుత్రులందరూ మరణించినప్పుడు అది చిహ్నంగా మారిపోయింది. అది ఇశ్రాయేలీయుల విడుదలకు కారణమైంది. అదేవిధంగానే మరణాన్ని దేవుడు ఒక ఆయుధంగా ప్రయోగిస్తున్నాడు. ఇప్పుడు ఈ మరణాన్ని కూడా వీరి యొక్క కారణాలను చూసినట్లయితే వారు జరిగించిన ఫలితాలే. వారు జరిగించింది అందులో నుండి కాపాడాలని దేవుడు ఇష్టపడ్డాడు. అందులకైన నియమావళిని ఆయన తెలియజేశాడు. దానిని మించి అది ఫాలో చేయని వారికి ఇది జరగబోతుంది, అందరికీ కాదు ఇది. సో ఈ మరణాన్ని మీరు తీసుకున్నట్టయితే ఇంతవరకు లోకము చవిచూడని ఒక గొప్ప రీతిలో నాలుగవ వంతు ప్రజలు చనిపోతారు. సో దాన్నే మనము ఇక్కడ అలా చూస్తూ ఉన్నాం. కానీ ఈ మరణాన్ని వారు ఎదుర్కొనే విధమే దీని ప్రాముఖ్యత. నాలుగు విధములైన మరణములు ఒకటిగా సంభవిస్తున్నాయని చెప్తున్నారు. ఈ స్థలములో ఒక్కొక్కటి చూసినట్లయితే ఖడ్గము చేతను, ఖడ్గమంటే మేబీ అందులో స్వాడని ఉండవచ్చు, అవునా? ఆరు ఎనిమిది ప్రకటన ఆరు ఎనిమిదిలో ఉంటుంది స్వాడని ఉంది.
అవును, స్క్వాడ్.
స్వాడ్ అంటే మనకి యుద్ధంను సూచిస్తుంది, సరేనా?
అవును,
తర్వాత వచ్చి కరువు వలన ఫెమైన్స్ అని ఉంటుంది, హంగర్ ఫెమైన్స్ అలాగుండొచ్చు.
కరువు, హంగర్,
మూడవది వచ్చి మరణం వలన అని ఉంటుంది, డెత్.
డెత్.
ఈ డెత్ అంటే ఏంటని మీరు అడిగినట్లయితే ట్రాన్స్లేషన్లో అనేక ట్రాన్స్లేషన్స్లో వచ్చి న్యాచురల్ కెలామిటీస్, భూకంపనలు, సునామీస్, ఇవన్నీ న్యాచురల్ ప్రకృతి వలన కలిగే వైపరీత్యాలు. నాలుగవది భూమి యొక్క దుష్ట మృగముల వలన కలిగే మరణం.
అదెందుకు అలా రాశారు? దుష్ట మృగాలు.
దుష్ట మృగముల వలన కలిగే మరణము మీరు దాన్ని చూస్తూనే ఉన్నారు, దాని గురించి బాగా తెలుసు, దాన్ని మీరు దాటి వెళుతూ ఉన్నారు, కానీ అదేనా మీకు తెలియడం లేదు. అంతే విషయం అని అనుకోండి. ఈ బైబిల్ లాంగ్వేజ్ని కొంత అర్థం చేసుకోవాలి మనం. ఇప్పుడు మీరు వచ్చేటువంటి ప్రతి వైరస్ని చూడండి. ఇప్పుడున్నటువంటి ఈ కరోనాని మాత్రం చెప్పడం లేదు, ఇంతకు ముందున్న వైరస్లన్నింటినీ చూడండి. అన్ని వైరస్ల యొక్క వెనుకను ఒక మృగం ఉంటుంది.
ఒక మృగం ఉంటుంది.
ఈ వైరస్ అనేటువంటిది అనేకంగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ చూసినట్లయితే వాటంతట అవే సంభవించవు, ఎవరి ద్వారానో సంభవిస్తాయి. దాన్ని నిర్మిస్తున్నవారు ఎలా ఏమిటనేది మనకు తెలీదు.
అది మనకు తెలీదు.
వైరస్ అనేది తనంతట తానే ఏర్పడదు. ఇప్పుడు కంప్యూటర్లో వైరస్ తనంతటే వస్తుందా? ఎవరైనా దాన్ని ఏం చేయాలి?
ఒక మాల్ ఫంక్షనింగ్.
ఒక మ్యాల్ ఫంక్షన్ చేసో ఏదో చేయడం వల్ల ఏర్పడేది. కాబట్టి ఒక మనుషుడొచ్చి మృగముతో చేరడమో సంభోగము ద్వారాను, లేకపోతే ఆ మృగాన్ని తినడం వల్లనో, లేకపోతే ఆ మృగముతో అధికమైనటువంటి అలవాటు వల్ల ఏర్పడేటువంటిదే కొన్ని వైరస్లు. కొన్ని ల్యాబ్లోనే తయారు చేయబడుతున్నాయి అంటున్నారు. ఈ ల్యాబ్లో తయారవుతున్నటువంటి వైరస్ ఎందులో నుండి అన్నది మీరు కొంత తీసి చూడండి. మృగముల యొక్క లాలాజలము, అవి వెళ్ళేటువంటి విసర్జనలు, ఆ తర్వాత దాని యొక్క శరీరం నుండి వెలువడే క్రిములు, వీటి నుండి వారు ఏం చేస్తున్నారంటే ఆ వైరస్లన్నింటినీ తయారు చేస్తున్నారు. సో అప్పుడు వీటి వెనుక ఉన్నటువంటి ఒక బేస్ని తీసుకున్నట్టయితే ఒక మృగము అని చూడగలరు. సూచనగా బైబిల్లో దుష్ట మృగములని చెప్పబడేటువంటిది వాటిలో నుండి అధికముగా ఇటువంటి వైరస్లు కలుగు చేస్తున్నారు. కానీ వారు బైబిల్ని బేస్ చేసి చేయడం లేదు. వీరు ఇలా చేస్తున్నది ముందుగానే బైబిల్ చెప్పి ఉంచింది. ఇప్పుడు మీరు తీసుకోండి, ఆ పక్షుల వల్ల కలిగే జ్వరాలని చెప్తున్నారు, Bird flu.
Bird flu.
ఇప్పుడు దీని వెనుక ఏ బర్డ్ ఉంది?
అవును.
అటువంటివన్నీ మీరు తీసి చూడండి. అధికపక్షం దీని గురించి చెప్పాలంటే గబ్బిలాని గురించి చెప్తారు. అదేవిధంగా క్యామెల్ ఫీవర్ అనేటువంటిది ఒకటి ఉంది, స్వైన్ ఫ్లూ.
తర్వాత స్వైన్ ఫ్లూ.
స్వైన్ ఫ్లూని తీసుకుంటే దుష్టమృగమే. ఇలా ప్రతిదాన్ని మీరు తీసుకున్నట్టయితే ఇప్పుడు ఆ కరోనాకి కూడా ఒక బేస్ ఏంటంటే పాము నుండి వచ్చింది. ఆ చైనాలో ఉన్నటువంటి ఒక మార్కెట్లో పాములని అమ్మారు అనేటువంటి ఆ కథనము ఒకటి ఉంది. సో ఏది ఎట్లా ఉన్నా ఆ మృగము నుండి విడుదలయ్యేటువంటి విసర్జనలు అన్నిటి వెనుక మీరు చూసినట్లయితే ఇబోలో కూడా గబ్బిలం నుండి వచ్చిందంటారు. ఒక్కొక్క వైరస్ వెనుక ఒక మృగం ఉంటుంది. ఆ మృగము నుండి వచ్చే విసర్జనలు, అందులో నుండి ఏర్పడేటువంటి పరిణామాలు, ఇదే దుష్ట మృగాల వల్ల వచ్చేటువంటి మరణం.
ఇది ముందుగానే ఆయన చెప్తున్నాడు,
ఇది ఎప్పుడు రాయబడింది బైబిల్లో? అదిను నేను ఎప్పుడు చెప్తాను, బైబిల్ తన ధోరణిలో చదివితేనే మనకు అర్థమవుతుంది. తెలుగును తెలుగులో అని చెప్పడం లేదు. రాసిన వారికి ఒక ఒక ఇది చెప్తారు, ఒక డ్రామాకి ఒక సామెత చెప్తారు.
ఆయన థింకింగ్లో.
ఆ డైరెక్టర్ ఒక యాంగిల్లోనే ఆ డ్రామాను తీసుంటాడు. అది చూసిన వారు ఒక్కొక్క యాంగిల్లో అర్థం చేసుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కథ చెప్తారు. కానీ డైరెక్టర్ని అడిగితేనే ఆ సరైన కథ చెప్తాడు. అదేలాగా దీనిని రాసినవాడు పరిశుద్ధాత్ముడు, ఆయన బయలుపరిచి ఇవ్వాలి. ఇప్పుడు మనం ఇంత మాట్లాడుకుంటున్నాం వైరస్ను గూర్చి. ఇప్పుడు ఒక వాక్యాన్ని చదవండి. ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనము. దేవుడు చెప్తున్నాడు, మరియు నొసళ్ల యందు దేవుని ముద్రలేని మనుషులకే తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షమునకైనను హాని కలుగజేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడెను అని రాయబడి ఉంది. ఇప్పుడు ఈ యొక్క వాక్యం ఎక్కడ నెరవేరిందని మీరు అనుకుంటున్నారు? ఇప్పుడు ఈ వాక్యం మీ కంటికి ముందు జరిగింది, మీరు దాన్ని దాటారు.
ఇప్పుడు ఒక వైరస్ వచ్చింది, ఈ లోకాన్ని బాధించింది. ఏ మొక్క ఏ వృక్షము బాధింపబడలేదు, ఏదీ బాధింపబడలేదు, మనిషి మాత్రం బాధించబడ్డాడు. ఇందువల్ల అది బయోవార్ అని చెప్తున్నారు.
అర్థమైంది.
ఆ బయోవార్కైన వాక్యం అక్కడ ఉంది చూడండి. వృక్షము, ఇప్పుడు మీరు గుండు వేస్తే ఏమవుతుంది? ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రతి చెట్టు చేమ ఆహుతి అవుతుంది. మీరు చూసినట్లయితే ఆ హిరోషిమా నాగసాకిలో వేశారు. ఫస్ట్ వరల్డ్ వార్లో ఒక కార్యం చేశారు, సెకండ్ వరల్డ్ వార్లో మరొకటి చేశారు. అన్ని చూడండి, ఇల్లు కూలి మనిషి దహనమై నాశనమై ఇవే కదా జరిగినాయి. ఇప్పుడు ఇది ఒక బయోవార్గా తలంచండి. ఏ ఒక్క మనిషికి తప్ప, మనిషిని తప్పించి మరి ఏది కూడా బాధింపబడల. ఇంకా చెప్పాలంటే మిగతావన్నీ రిఫ్రెష్ అయ్యాయి అని చెప్తున్నారు.
కరెక్ట్.
గాలి శుభ్రమైంది, పరిశుభ్రమైంది అని చెప్తున్నారు. నీరు శుద్ధమైంది అంటున్నారు, మనిషి ఉపయోగించకపోవడం వల్ల వాతావరణమే శుభ్రమైంది అంటున్నారు.
ఎన్విరాన్మెంటే బెటర్ అయిపోయింది అంటున్నారు
అప్పుడు బాధింపబడింది ఎవరు మాత్రం?
మనుషులే.
మనిషి మాత్రం. ఆ వాక్యం అక్కడ ఉంది చూడండి, తొమ్మిది నాలుగులో స్పష్టంగా ఉంది, మనిషిని మాత్రం బాధించబడేటువంటిది. అప్పుడు వేదవాక్యం చెప్పేటువంటి ధోరణిలో మనం అర్థం చేసుకున్నట్టయితే ఈరోజు ఏం జరుగుతుందన్నది మనం తెలుసుకోగలం. మన కంటికి ముందుగా దుష్ట మృగముల వల్ల వచ్చేటువంటి మరణం, తరువాత వచ్చేటువంటిది కరువు. ఇంతకుముందు మన కాలంలో రెండు వేల నాలుగు నుండి రెండు వేల పదిహేను వరకు మీరు తెలుసుకున్నట్టయితే ఆ దశాబ్దాన్ని ఏమంటారంటే భూకంపముల దశాబ్దము అని అంటారు. నైన్ పాయింట్స్ వరకు మనకెళ్ళింది. జపాన్లో తొమ్మిది పాయింట్స్, ఇరాన్లో వచ్చింది, మన ఊర్లోనే ఎయిట్ పాయింట్ సెవెన్ నుండి ఎయిట్ పాయింట్ ఎయిట్ వరకు వచ్చింది. సో అలా తెలియజేయబడిందే మరణము ద్వారా. ఇప్పుడు మనము ఒక గొప్పదైన రీతిలో యుద్ధాన్ని చూసేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా పేపర్లో వేస్తున్నారు. ఈస్ట్కి వెస్ట్కి మధ్య ఒక బలమైన కోల్డ్ వార్ జరుగుతుంది, థర్డ్ వరల్డ్ వార్గా జరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు. సో అలా జరిగేటప్పుడు ఇప్పుడు ఈ నాలుగు విధములైన మరణములు ఒకటిగా చేరతాయి. ఒక యుద్ధంలో మీరు ఆలోచించండి, నార్మల్గా ఎప్పుడు జరిగేలా యుద్ధం జరుగుతుంది, దానితో కూడా బయోవార్ చేరుతుంది, దానితో కూడా న్యూక్లియర్ వార్ జరుగుతుంది.
చాలా డ్యామేజ్, it's very big.
ఇందులో ఇందులో ప్రజలు ఇబ్బంది పడేటువంటి ఒక కరువు అనుకోండి. ఇవి నాలుగు వచ్చినప్పుడు ఎలాగుంటుంది? ఇప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం ఎలా ముగింపునకు వచ్చిందో మీకు తెలుసు అనుకుంటాను.
చాలా.
నాజీ సైన్యము వచ్చి రష్యాలోకి వస్తున్నారు. రష్యాలోకి వస్తుండగా భయంకరమైన చలి, మంచు వర్షం, అందులో సగం మంది చనిపోతున్నారు. ప్రకృతి వైపరీత్యం. ఈ ప్రకృతి వైపరీత్యముతో కూడా రష్యా వారిని లోనికి రానిచ్చి ఆ తర్వాత వారు యుద్ధం చేయలేని టయర్డ్ అయ్యే సమయము అందరూ సోలిపోతున్నారు. ఆ సమయంలో రష్యా తిరిగి దాడి చేస్తుంది. సో ఖడ్గం వస్తుంది, ప్రకృతి వైపరీత్యం వస్తుంది. ఇవన్నీ ఒకటిగా కలిసినప్పుడు జర్మన్ సైన్యం పతనమవుతుంది. ఇదే విధంగా నాలుగు జరగబోతున్నాయి అంటున్నాడు దేవుడు. నాలుగు విషయాలు ఒకటిగా జరగబోతున్నాయి. ఒకటి ప్రకృతి వైపరీత్యంగా జరుగుతుంది, దానితో పాటు యుద్ధము జరుగుతుంది, దానితో కూడా మనం ఎదురుచూసే బయోవారు జరుగుతుంది, దీనితో పాటు ప్రజలు క్షామముతో ఆకలితోనూ దారిద్ర్యంతోనూ చావబోతున్నారు. ఇవన్నీ కూడా చేరుతున్నప్పుడు భూమి యొక్క నాలుగు ఒక భాగము ప్రజలు, నాలుగవ భాగం ప్రజలు బాధించబడి మరణిస్తారని ప్రకటన గ్రంథము ఆరు ఎనిమిదిలో ఈనాడు కాదు, పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితము ఈ రోజున్నటువంటి పరిస్థితిని దేవుడు రాసించాడు. సో ఇదే ఫోర్త్ సీల్. సో ఇప్పుడు మనము దేన్ని క్రాస్ చేసి ఉన్నామంటే రెండవ ముద్రను దాటి మూడవ దానికి వెళుతూ ఉన్నాం. మూడవ ముద్ర ముగించి నాలుగవ ముద్ర వస్తుంది. వచ్చినప్పుడు జరిగే అవకాశాలు ఉన్నాయని వాక్యం చెప్తుంది.
వాక్యం చెప్తోంది. ఈ కార్యక్రమంలో మనం అర్థం చేసుకునే విషయం ఏంటంటే, ఎలాంటి కండిషన్లో మనం ఉన్నా ఆ సరౌండింగ్స్లో మనం జరిగే విషయాలను బైబిల్ను, బైబిల్ రాయబడినవన్నీను కరెక్ట్గా సెన్స్ చేయాలి అనేటువంటిది మనం రికార్డ్ చేస్తున్నాం. సెన్స్ చేయడం మాత్రమే కాదు, దాన్ని సెన్స్ చేస్తేనే మిగిలిన విషయాలు దేవుడు చూసుకుంటాడని మనం ఇండైరెక్ట్గా చెప్తున్నాము. నేను చెప్పేది కరెక్టేనా?
అవును, అంటే ఇది ఇవ్వబడటానికి కారణం ఏంటంటే నీ చుట్టూ జరుగుతున్నటువంటి విషయాలను ఈ వాక్యంతో పోల్చి చూడు.
అవును.
నేను ముందుగానే చెప్పి ఉంచా, అది జరిగినప్పుడు తెలుసుకో ఈ కాలఘట్టంలో జరుగుతుంది. సో ఆ కాలఘట్టములో విమోచన మార్గాన్ని కూడా నేను తెలియజేసి ఉంచా. ఆ విమోచనకైన మార్గాన్ని ఫాలో చేస్తే ఈ ఉపద్రవం నుండి మీరు తప్పించుకోగలరు. అదే ఇవి జరుగునారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలలెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. లూకా ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది. సో ఇవన్నీ ఆరంభమైనప్పుడు, జరుగునారంభించినప్పుడు, జరుగుతున్నప్పుడు దేవుని రాకడ ఉంటుంది, మిమ్మల్ని రక్షించడానికి వస్తున్నాను. ఇది ఒక విధంగా ఆపోజిట్గా ఆలోచిస్తే ఆయన యొక్క రాకడలకైన సూచనగా చెప్పబడుతుంది. సో అప్పుడు ఈ రాకడకైన సూచనలుగా మీరు అర్థం చేసుకున్నట్టయితే మీరు ఈ నాశనాలను పట్టించుకోరు, రాకడకు మీరు సిద్ధమైపోతుంటారు.
అవును. అది మాత్రమే కాకుండా మన మనసులు దేవునిపైనే ఉంటాయి.
దేవుని మీదే ఉంటుంది. ఇప్పుడు నోవా కాలంలో జలప్రళయం వస్తుందన్నాడు, అది విపత్తు. కానీ ఉద్దేశమేంటి? అక్కడి నుండి తప్పించుకోవాలంటే ఇక్కడ ఓడ సిద్ధంగా ఉంది, ఇందులోకి వచ్చాయి. అప్పుడు మీరు నాశనం కావడం ఆయనకి ఇష్టం లేదు, వీటి నుండి మీరు కాపాడబడాలని ఆయన ఉద్దేశం. కొందరు అడుగుతుంటారు, అప్పుడు ఈ విపత్తు రాకుండా ఆపచ్చు కదా, దుష్టత్వాన్ని ఆపకుండా ఉండలేం. దుష్టత్వం నుండి తప్పించుకోవడానికి ఒక మార్గం తెరుస్తున్నాను అంతే. అనేకులు చెప్పేదేంటంటే, అప్పుడు దేవుడు దుష్టత్వాన్ని వదిలేయమనండి, అప్పుడెందుకు జనులు నాశనం చేయాలి? దుష్టత్వాన్ని నాశనం చేయడమే అదే సరిగ్గా జరిగించాల్సిన కార్యము, అదే న్యాయతీర్పు. ఆ న్యాయతీర్పు నుండి విమోచన మార్గాన్ని తెలియజేసే దేవుడు న్యాయతీర్పును చెప్తున్నాడు. సో దీని నుండి నాశనం చేయాలనే దేవుని ఆలోచన కాదు, విమోచించాలన్నదే తలంపు. అదే దేవుడు ఇక్కడ చేయాలనుకుంటున్నాడు.
ఈ ఫోర్త్ సీల్ని మనం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇందులో ఉన్న ప్రాముఖ్యాంశాలు మనం చెప్పేశాం. రెండవదిగా చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇందులో ఉన్న మీనింగ్ బైబిల్లోనే ఉంది. మనమేమీ కొత్తగా క్రియేట్ చేయడం లేదు, <laughs> మనకు అక్కర్లేదు, అవసరం కూడా లేదు.
మనకు అది అవసరం లేదు.
సో ఇందులో నుండి మనం అర్థం చేసుకునేది ఎవ్రీథింగ్ గాడ్ is ఈ రెవల్యూషన్లో మరో రెవల్యూషన్, బయలుపరచబడిన ప్రకటన అని చెప్తున్నారు. తర్వాత కార్యక్రమంలో ఇంకా డీప్గా ఫిఫ్త్ సీల్కి వెళ్లాలని అనుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఈ ఫోర్త్ సీల్ని ఇంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకు వందనాలు.